I B Express News కి స్వాగతం. సదాశివపేట మున్సిపల్ చైర్ పర్సన్ గా మునిపల్లి అంజమ్మ సత్యనారాయణ, వైస్ చైర్ పర్సన్ గా రేణుక చిరులు బుధవారం బాధ్యతలు స్వీకరించారు. ముఖ్యఅతిథిగా పాల్గొన్న టీజీఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి శాలువతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ సదాశివపేట మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా మార్చుతామని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మున్సిపాలిటీ అభివృద్ధికి నోచుకోలేదని తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. ఏ సమస్య ఉన్న తాను అందుబాటులో ఉంటూ పరిష్కరిస్తానని వెల్లడించారు. చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు సమన్వయంతో పట్టణ అభివృద్ధికి సహకరించాలని అన్నారు. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరించాలని తెలిపారు. అనంతరం చైర్మన్, వైస్ చైర్మన్లు మాట్లాడుతూ కలిసికట్టుగా ఉంటూ పట్టణ అభివృద్ధికి సహకరిస్తామన్నారు. T C C P working president Jaggareddy, T G I C chairman Nirmala జగ్గారెడ్డిల సహకారంతో పట్టణాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో C D C chairman Gadila Ram Reddy, municipal commissioner T Shivaji, నూతన కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
చైర్మన్ వైస్ చైర్మన్ కే వైస్ చైర్మన్ కే.
ఇగో మీరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అవును, అయిపోయింది. ఆ, మేడం ఇక్కడ ఇక్కడ చలో.
వాళ్ళు అక్కడ వాళ్ళు వాళ్ళు వైస్ చైర్మన్.
మేము మేము పండుకుంటాం.
అమ్మా, మీ ఆశీర్వాదం. ఇలా కూర్చోటం.
ఇక్కడ బుల్లెట్ వెనక రావాలి.
నువ్వు కూర్చోమ్మా, నువ్వు కూర్చో. ఆ.
ఓకే ఓకే మేడం, ఒకసారి మేడం.
ఆఫీసర్లకు అందరికీ కూడా నమస్కారం. చిన్న పెద్ద అందరికీ నమస్కారము. ఇంకోటి, నాకు గెలిపించిన ఇరవై వార్డు ప్రజలకు అందరికీ కూడా కృతజ్ఞత.
సెలవు తీసుకుంటున్నాను. చైర్మన్ గారు చెప్తారా? Thanks. అని కాకుండా ఎవరి స్థాయిలో వాళ్ళ స్థాయిలో వాళ్ళుండి, మన స్థాయిలో మనం ఉండి ఈ యంత్రాంగాన్ని నడిపియాలి. ఏ విధంగా ఫండ్ వచ్చినా ఆ విధంగా చదువుకొని పట్టణ అభివృద్ధికి మీరందరూ కూడా పాటుపడి చేసుకోవాలి.
మూడు గంటలకు మూడు గంటలకు.
ఉండాలి. వార్డు సభ్యులు, కౌన్సిలర్లు ప్రజల్లో వండుకుంటూ ప్రజల మన్ననలు పొందాలి. నాకు తెలుసు కౌన్సిలర్ ఉంటే ఎన్ని విధంగా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు మరి తెలుసుకొని వాటిని ప్రజల ఇష్టాస ఇష్టానుసారంగా ఇబ్బంది పెట్టకుండా మరి సమస్యలు నిర్వర్తించి మీరందరూ కూడా మంచి పేరు తెచ్చుకోవాలి. ముఖ్యంగా సదాశివపేట పట్టణ మన మీ తరపున నా తరపున వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు పరిధిలో ఏ ఫండ్ వచ్చినా మరి అందరు కూడా ఒక కుటుంబం లాగా మనకు కమిషనర్ కానీ ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ మంచి సహకరిస్తున్నారు కాబట్టి నిజంగా చాలా మంచి సమయం మీకు. అధికారులు మనకు సహకరిస్తే మనం ఏదైనా చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. మనం కూడా ఏదో ఉంది కదా మనము.